సో, ఎక్కువగా ఆహ్, మీ వీడియోస్ అన్ని డాన్స్.
హ్మ్.
సో, డాన్స్ బేస్ చేసుకొనే ఆ వీడియోస్ ఉంటాయి ఎక్కువగా.
హ్మ్. నాకదొకటే వచ్చు.
సో, ఒక వీడియో అయితే వ వర్షంలో డాన్స్.
ఆ! యాక్చువల్లీ నేను మధ్యలో ఆక్వా క్వీన్ మార్చుకుందాం అనుకున్నాను నా పేరు.
హ్యాక్ ఆక్వా క్వీనా?
అది నాకు రెయిన్ వస్తే చాలు నాకు ఎక్కడ లేని హ్యాపీనెస్ వచ్చేస్తది అసలు. రెయిన్ వస్తే చాలు అప్పటికప్పుడు చీర కట్టేస్తాను నేను రెయిన్ అనగానే.
హ్మ్. ఆ!
ఆ ఏదో ఒక చీర మా మమ్మీ తీసేసి టకటక కట్ట ఆహా, అవి అవి మాకు ఇంటికి కూడా ఉన్నాయి.
కట్టిన లోపు అది ఆగిపోతే?
ఒక్కసారి హైదరాబాద్ అనుకుంటా, హైదరాబాద్ సెక్రటేరియట్ పక్కన ఫుల్ రోడ్ బాగుంటాయి కదా, అది వర్షం పడుతుంది కానీ తగ్గిపోయింది.
గుర్తుకుంది. హ్మ్. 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 హ్మ్.
నేనేం చేసా, షవర్ కిందకి వెళ్ళిపోయి డ్రెస్ వేసేసుకొని షవర్ తిప్పేసుకొని తడిసిపోయి, మరి ఆ నేను తడిసిపోయి ఫుల్ గా వాటర్ అంతా బ- మగ్గుతో పోసేసేసుకొని తడిసిపోయినట్టు అప్పుడు వెళ్ళా.
ఓహ్! అదేసేసారు. హ్మ్.
అప్పటికి వర్షం తగ్గిపోయింది కానీ అది అప్పుడు తడిసిన కరెక్ట్ కనిపిస్తుంది కదా చినుకుల్లో మరి తడిస్తేనే కొంచెం వర్షంలో డాన్స్ చేసిన ఫీలింగ్ వస్తుందని తడిసిపోయి వెళ్ళి చేసేదాన్ని రీల్.
<chuckles> మీకుంది.
అవి ఎంత వైరల్ అవుతాయి తెలుసా ఆ వర్షం.
ఓకే. అవునవును. అయ్యాయి గూడా ఆల్రెడీ.
అందుకే ఆక్వా క్వీన్ అని పెట్టుకున్నాను.
కాదు గానీ వర్షంలో తడిసినవి ఆహ్, ఎక్కువగా డాన్స్ వల్లే వైరల్ అవుతాయా? ఆ!
That could be a discussion. అలానేం కాదులేండి.
దీన్ని తర్వాత డిస్కస్ చేద్దామా?
అంటే నేను ఎక్కువగా నా వీడియోస్ చూస్తే నేను ఓన్లీ నా రూమ్ లోనే చేస్తాను.
హ్మ్. హ్మ్.
నాకు చిన్న రూమ్ పెట్టుకున్నాను నేను రీల్స్ కోసమనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ రూమ్ లోనే చేస్తా. అవుట్డోర్ చే ఇన్ఫ్లుయెన్సర్స్ కి బాగా వైరల్ అవుతారు.
అవును. అవును.
నాకేంటంటే అంత సపోర్ట్ సిస్టమ్ లేదు వెనక, బయటకు తీసుకెళ్లి రీల్ తీసేవాళ్ళు కూడా లేరు నాకు ఎవరు.
హ్మ్. హ్మ్.
సో అన్ని అక్కడే ఉంటాయి. ఏదో బై మిస్టేక్ ఒకటో రెండో రీల్స్ అవుట్డోర్ లో చేస్తా, అందుకు వైరల్ అవుతుంది అనుకోవచ్చుగా.
అందుకనుకోవాలా?
ఆ
సరేలే. మరి మీరలా చెప్పారు కాబట్టి మేమైతే అలాగే అనుకుంటాం.
ఏమో స్కై ఉంది ఫస్ట్ టైం ఆ వీడియోలో, అందుకే వైరల్ అయింది.
ఆ!
రెయిన్ ఉంది వీడియోలో.
ట్రైనొచ్చి ఆగిపోయింది. అందుకే అనుకోవచ్చుగా.
<laughs>
అన్ని బ్యాక్ సైడ్ బ్యాక్ కామెంట్‌లు. ఆ!
ఆ మంచిని తీసుకోండి.
ఓకే. సరే అలాగే అనుకుందాంలే. మనిద్దరం అనుకోవడం తప్పులేదు. సో, నిజంగా అంటే ఎక్కువగా హ్మ్. ఒక అమ్మాయి ఆహ్, రీల్ చేసిందనేటప్పుడు బాగా వైరల్ అవుతాయి. అంటే కొంతమంది చూస్తారు.
ఆ, ఉమ్.
బట్ డాన్స్‌లో అయితే ఇంకా బావున్నాయి.
ఉమ్.
బట్ ఈ మధ్య కాలంలో ఏంటంటే డాన్స్ మీదొచ్చే వీడియోస్ కావచ్చు, లేకపోతే మోటివేషన్ మీద <smacks lips> చెప్పే వీడియోస్ కావచ్చు బాగా వైరల్ అవుతున్నాయన్నమాట. సో, మీరు అంటే ఆ వెర్షన్‌లోనే ఉండిపోతారా? డాన్స్ వైపేనే?
నేను కూడా రకరకాలుగా ట్రై చేద్దాం అని అనుకుంటా ఉంటాను రోజు.
చేద్ ఆ!
దానికి చాలా ఎఫ్- పెట్టాలి కదా ఎఫర్ట్.
చాలా పెట్టాలి.
అక్కడికి వచ్చేసరికి నా బద్ధకం అనేది అక్కడ ఆపేస్తా ఉంటాను.
ఓకే. ఇది గూడా ఉందా?
నేను కూడా ఇంకో రెండు మూడు ఛానల్స్ క్రియేట్ చేసి స్క్రబ్ వేసేసుకుని వెనక బై వైట్ బ్యాక్గ్రౌండ్ పెట్టి రోజు స్కిన్ గురించి, నేను స్కిన్ అండ్ హెయిర్ స్పెషలిస్ట్ చేశాను అనమాట, అయిపోయింది అది.
హ్మ్. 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 సూపర్. అది గూడా ఉందా?
సో స్కిన్ గురించి హెయిర్ గురించి రోజు మోటివేషన్ స్పీచ్ ఇచ్చేసి అన్ని చేద్దాం అనుకుంటాను, అవ్వట్లేదు.
హ్మ్.
ఖచ్చితంగా వస్తుంది అవి కూడా, ఆ టాలెంట్ కూడా తీసుకొస్తాను నేను.
సో
ఇది ఒకటే కాదు నా టాలెంట్.
చాలా ఉన్నది లోపల. ఒక్కొక్కటే వస్తది. So, okay. ఇప్పటి వరకు ఆహ్, ఇన్‌స్టాగ్రామ్ మీద ఎన్ని లక్షలు సంపాదించినారంటే?
ఎంత సంపాదించారు? ఆ, ఇదైతే అసలు శుద్ధ వేస్ట్ అండి.
అందరనే డైలాగే కదా!
ఆ?
అందరనే డైలాగే కదా!
ఆ, ఇదండి అందరూ లక్షలు సంపా ఇది నాకు డౌట్. వేరే ఇన్ఫ్లుయెన్సర్స్ కొన్ని రీల్స్ పెడతారు, లైక్ బ్యూటీ బ్లాగర్స్, వాళ్ళకి sixty thousand seventy thousand followers అట్లా ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కొంతమంది జెన్యున్ గా ఇంత సంపాదించి అంత సంపాదించి పెడతారు.
హ్మ్.
ఒక వీడియోకి నేను ఈ బ్రాండ్ దగ్గర నుంచి seven thousand eight thousand depends అంటారు. అదే మేము అడుగుతుంటే ఇవ్వట్లేదండి.
ఎందుకని?
ఏమో ఏం చచ్చారు. మేము అడుగుతుంటే మాత్రం ఆ హెవీ బడ్జెట్ హెవీ బడ్జెట్, ఇందాక మీరు కూడా అన్నారుగా heavy
okay. Okay.
Heavy budget అని.
ఇప్పుడు మళ్ళీ ఎందుకులే బడ్జెట్ల గురించి.
ఆ మీరేమో ఇంత మీ ఎందుకు ఇందాకే ఒక ప్రమోషన్ గురించి మాట్లాడారు, ఎంతే బడ్జెట్ చెప్పారు, మేము మాత్రం లక్షలు ఎట్లా సంపాదిస్తాం?
వ వాళ్ళు చెప్పినవి చిన్న చిన్నవి కాబట్టి చిన్న చిన్నవి చెప్పాలి. ఇప్పుడు మీ దగ్గరకొచ్చి ఆహ్, ఒక ఒక ఒకటుందమ్మా నాదేని అని చెప్తే నువ్వు నాకు ఫ్రీగా చేయవా?
ఆ అందరూ చిన్న చిన్నవే అండి బాబు. అందరికి అలా చేసి చేసి ఇలా అయిపోయానండి నేను.
ఆ! అదే కదా!
ఇది కూడా ఇంకోటి, ఎక్కువ ప్రమోషన్ వీడియోలు చూసి అవన్నీ డబ్బులు ఇచ్చారు అనుకోకండి, సగం నేను సేవా కార్యక్రమాలే చేస్తున్నాను, ఇంకా చేయను.
చేస్తావు కదా! ఆ! ఓకే. ఇక్కడ నుండి సేవా కార్యక్రమాలు చేయరు.
అంటే చేస్తానులేండి, అంటే చిన్న వాళ్ళకి స్టార్ట్అప్స్ ఉంటాయి కదండి, సో మనకి ఏదో ఒక సర్వీస్ వస్తుంది అన్న దాంట్లో నేను వాళ్ళకి వీడియో చేసేస్తాను.
<laughs> హ్మ్. హ్మ్.
అట్లా నేను ఒక టెన్ ప్రమోషన్స్ చేసానంటే సిక్స్ ఫ్రీ ప్రమోషన్స్ అయి ఉంటాయి, ఒక నాలుగు ఐదు మాత్రమే పెయిడ్ అయి ఉంటాయి.
హ్మ్.
అంటే ఇవ్వగలిగే వాళ్ళ దగ్గర ఖచ్చితంగా నేను ఛార్జ్ చేస్తాను, ఇవ్వలేరు చిన్నవి అంటే కనుక నేను ఎంతకైనా చేస్తా, ఫ్రీగా అయితే చాలా చేస్తా.
అవును. అండ్ ఇంకోటేంటంటే, అంటే నేను చాలా మంది ఇన్‌ఫ్లుయెన్సర్స్‌తో తిరిగా, మాట్లాడా, ఇంటర్వ్యూలు చేశాం కాబట్టి ఆహ్, ఇన్‌స్టాగ్రామ్ మీద ఆహ్, రూపాయి కూడా ఎవరికీ రాదు.
రాదు.
అది వాళ్ళకి చెప్తున్నా.
ఉమ్.
సో, రూపాయి కూడా రాదు. ప్రమోషన్‌ల మీద వస్తాయి. ఆ ప్రమోషన్‌లు కూడా మనకొచ్చే రీచ్ బట్టి వాళ్ళ ప్రమోషను ఓకే. చిన్నదైతే చిన్నది, పెద్దదైతే పెద్దది చేసుకుంటూ కొంచెం మన సర్వేకి అయినట్టే తప్ప లక్షలు బిల్డింగ్‌లు అయితే కట్టరు. అడిగింది నేనే.
ఉమ్, యాంకర్లు వస్తాయండి, యాంకర్లకు వస్తాయి, యాంకర్లకి శాలరీలు వస్తాయి, మాకేమి రావు.
కానీ చెప్తున్నా. అది. ఎయ్యండి ఇంకా. మర్చిపోయినట్టున్న చారి గారు మీరు యాంకరింగ్ చేశారు.
ఆ, ఎందుకులేండి బాబు,
ఆ! వచ్చాయా మరి లక్షలు?
ఒక నెల చేసి పారిపోయా.
ఒక నెల చేస్తేనే అలా ఉందంటే సంవత్సరాల కొద్దీ చేస్తున్నాం. సో, ఎవరికైనా ఆ లిమిటెడ్‌గా వస్తాయి.
ఉమ్, మన ఎక్స్పెన్సెస్ కి దా- అంత వస్తుంది అంతేగాని ఓ లక్షలు లక్షలు అయితే అస్సలకే రావు.
దాన్ని హ్మ్. తగ్గించుకోవడం. సో
మళ్ళీ వాళ్ళ రిక్వైర్మెంట్స్ కూడా ఇన్ని ఇన్ని ఉంటాయి, అట్లా కావాలి అట్లా కావాలని.
అవును.
సో డబ్బులు మాత్రం ఇంతే ఇస్తారు.
హ్మ్. అండ్ సరే ఎంబీబీఎస్ గురించి మాట్లాడితే హ్మ్.
ఎంబీబీఎస్ కాదు, బీడిఎస్.
బీడీఎస్ గురించి మాట్లాడితే ఆహ్, జనరల్‌గా అంటే ఓ డెంటిస్ట్ కదా! అది కాకుండా అంటే దానిలోకెళ్ళాలనుకున్నారా? లేకపోతే నే వేరే కోర్స్ ఏదైనా చదవాలనుకున్నారా?
యాక్చువల్లీ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకున్నా నా చిన్నప్పటి నుంచి కల, ఏసీ రూమ్ లో టక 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 కొట్టాలని.
ఓహ్! అదే బెటర్. హైదరాబాద్ వచ్చేది రేపటికి. ఏ గోల ఉండకపోదును.
నేను ఇప్పటికీ అనుకుంటా, అప్పుడు ఏ వన్ మిలియన్ ఫాలోవర్స్ ఉండేవాళ్ళు నాకు.
ఆ! ఆ!
ఆ ఖచ్చితంగా ఏ బీటెక్ చేసింటే బీటెక్ కాలేజీలో ఫుల్ ఫన్ తిరిగేదాన్ని, వన్ మిలియన్ టూ మిలియన్ వెళ్ళిపోయేదాన్ని వాటికి.
కరెక్టే. <laughs> హ్మ్.
ఉమ్, కానీ అక్కడ చదువు అనేది నన్ను, అంటే అప్పటికి కూడా నేను చేరాలనుకోలే. ఎగ్జామ్ కూడా ఎక్కడ ఎంబీబీఎస్ సీట్ వచ్చేస్తే మా డాడీ చేర్పించేస్తాడేమో, ఇది రాకపోతే బయోటెక్నాలజీ అని ఒక కోర్స్ ఉంటుంది, సాఫ్ట్వేర్ కి రిలేటెడ్ గా వెళ్ళిపోద్ది అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆ!
యాక్చువల్గా బైపీసీ కూడా మా డాడీ అన్నిట్లో నాకు ten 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 ten, maths ఒక్కటే నైన్, అది పక్కన రెండు బిట్లు చూపిలే నాకు, వాడిని ఇప్పటికీ తిట్టుకుంటా నేను.
హ్మ్. <laughs>
అన్ని నా దాంట్లో చూసి రాసి మ్యాథ్స్ ఒక్కటి నేను వీక్, ఆ బిట్లు చూపిరా అంటే అది కూడా చూపిలే అదవా.
ఓహ్!
దానివల్ల నాకు ఆ టూ వన్ పాయింట్ తగ్గి నైన్ వచ్చింది. అన్నిట్లో టెన్, సైన్స్ లో బేబీకి టెన్, మ్యాథ్స్ లో నైన్ వచ్చింది. అంటే బేబీని ఎంపీసీ చేస్తే ఫెయిల్ అయిపోద్ది, బైపీసీ చేస్తేనే పాస్ అయిపోద్ది అని మా డాడీ ఒక చెత్త క్యాలిక్యులేషన్ వేసి నన్ను బైపీసీలో చేర్పించాడు. అప్పటికే నేను చాలా క్యాలిక్యులేటెడ్ గా నీట్ వెళ్ళి క్వాలిఫై అవ్వాలి అందరికీ చెప్పుకోవడానికి, కానీ సీట్ రాకూడదు అన్నట్టే రాసా.
హ్మ్. హ్మ్.
అనుకోకుండా డెంటల్ సీట్ వచ్చేసింది నాకు.
అనుకోని పరిణామం అది. షట్.
అనుకోకుండా అలా చేరాల్సి వచ్చింది, చెప్పకుండా చదవాల్సి వచ్చింది.
హ్మ్.
మళ్ళీ నేను ఏదో అట్ట ఇట్ట చదివి అనుకోకుండా డిస్టింక్షన్ లో చదివా అబ్బా.
బానే చదివావా? ఫ్రంట్ బెంచే కదా!
ఆహా, బ్యాక్ బెంచ్, నా లాస్ట్ బెంచ్, అన్నిటికన్నా లాస్ట్ బెంచ్ ఉంటది కదా.
బ్యాక్ లాస్ట్ బెంచ్ నుండి ఫ్రంట్‌కి చదివారు.
ఆ ర్యాంక్ మాత్రం ఈ ఫస్ట్ టాప్ టెన్ లోనే ఉంటది ఎప్పుడు నాది, కానీ నా సీట్ మాత్రం లాస్ట్ బెంచ్.
ఆ! ఆ! అదే గదా! ఇప్పుడు ఫస్ట్ టైమ్ వింటానండి. మా బ్యాక్ బెంచ్ స్టూడెంట్లు అందరం.
అయ్యి నేను అసలు ఒక్కసారి కూడా ఫస్ట్ బెంచ్ కాదండి, నేను లాస్ట్ బెంచ్ లో మా హాస్టల్లో పెట్టిన కిచిడి తీసుకెళ్ళి కూర్చొని వాళ్ళు ఏం చెప్తా ఉంటారు, నేను తింటా ఉండేదాన్ని, ఎన్నిసార్లు తిట్టించుకునేదాన్ని.
ఆహ్ ఓకే. సరే ఓకే. ఇప్పుడు మీరు ప్రెజెంట్ అంటే <smacks lips> ఆ స్టడీస్ అయిపోయింది. ఇట్లా సోషల్ మీడియాలో గూడా ఉన్నారు కాబట్టి, ఇప్పటి వరకు మీకు తెలిసిన దాంట్లో ఆహ్, what is life అంటే ఏం జెప్తారు?
అమ్మో, ఎంత చిల్ మోడ్లో ఉన్నా కదా, ఇంత పెద్ద క్వశ్చన్ నాకు అసలు, ఇంత పెద్ద క్వశ్చన్కి నాకు అసలు
చిల్ మూడ్‌లో ఉన్నారు కాబట్టే అంటే మీరు చిల్ మూడ్‌లో ఉన్నా ఆహ్, మీరేంటో నాకు తెలుసు. సో, ఎంతవరకు ఆలోచిస్తారో తెలుసు. సో, దాన్ని బేస్ చేసుకొని అడిగా.
నేను నిజంగా చెప్తున్నా, ఎప్పుడు అంత సీరియస్ గా నేను అసలు ఆలోచించి అంత నిజంగా అంత బ్రెయిన్ నేను ఏమైనా సీరియస్ గా ఆలోచిస్తే జుట్టు ఊడిపోద్ది నాకు భయం.
హ్మ్. హ్మ్.
అందుకే నేను అసలు దేన్ని సీరియస్ గా తీసుకోను.
జుట్టంటే అంత ఇష్టమా?
ఆ నాకు నా హెయిర్ అంటే చాలా ఇష్టం.
సో, దాని మీద ఏమైనా ప్రమోషన్‌లు రాలేదా?
ఏమో మంచిగా హెయిర్ విగ్గులు అవి ఉంటాయి కదా, అటు తీసుకోండి నన్ను మోడల్స్ గా.
ఆ! మొన్నొచ్చాయి కదా! అదేదో, అదేదో వచ్చింది గదా!
అది వాళ్ళు నాకు ఇవ్వలేదండి ఆ ప్రమోషన్.
ఏ ఆది ఆదివాసి హెయిర్ ఆయిల్. ఎందుకివ్వలేదు? ఇంతుంది బండం.
మీకు చూడండి, మీకు బాగా సెట్ అవుతుంది, పెట్టుకోండి, ఈ రీల్ షార్ట్ వైరల్ చేయండి, వాళ్ళకి వెళ్ళిపోవాలా.
ఆ! ఆళ్ళకి ఆళ్ళకి పంపించేద్దాం.
అదే నేను ఎప్పుడు అంత సీరియస్ గా లైఫ్ ఇది అది అని ఏం ఆలోచించను.
హ్మ్.
నా పని నేను చేసుకుంటా, కొంచెం వచ్చే దాంట్లో ఇంట్లోకి సపోర్ట్ చేస్తాను, ఇంట్లోకి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. నేను ఒక్కదాన్నే కదా, అబ్బాయి ఎవరు లేరు కదా, ఫైనాన్షియల్ గా ఇంట్లోకి సపోర్ట్ చేస్తా, నా చిన్న చిన్న షాపింగ్ చేసుకుంటా, తింటా, రేపు ఒక మంచి పెళ్లి చేసుకుంటా, అంతే.
హ్మ్. అవును. హ్మ్.
ఆ అబ్బాయి నన్ను ఏం పెంచక్కర్లా, ఏం చేయక్కర్లా, ఎంత సపోర్ట్ చేయాలి ఈక్వల్ గా నా సైడ్ నుంచి నేను అంతా సపోర్ట్ చేస్తా ఫినాన్షియల్ గా.
హ్మ్.
ఏం జాబు లక్ష లక్ష జీతం ఏమీ నాకు లేవు, మనిషి మంచోడై ఉంటే చాలు అంతే.
ఓకే. మనిషి మంచోడైతే చాలు.
సో నేను సీరియస్ గా లైఫ్ మీద ఎప్పుడు ఆలోచించలే, అంతే అంతే.
గుణం గుడిసెడిది కాకూడదు. అంతేగా.
పది మంది ఇరవై మంది అమ్మాయిలు ఎఫ్ఐఆర్లు ఉండకూడదు, కాంటాక్ట్స్ లో అస్సలు అమ్మాయిలు ఉండకూడదు, నాదొక్కటే ఉండాలి.
ఆ! <chuckles> సరే. ఖచ్చితంగా పెళ్లయితే అవ్వదులే. అంటే కాంటాక్ట్‌లో ఉంటారు కదా!
అయ్యిద్దండి, ఉండొద్దు, ఎవరో ఒకరు ఉంటారు.
ఈ రోజుల్లో ఉండకుండా ఎవరుంటారు చెప్పండి? సరే అయితే రేపటికి కొత్త ఫోను తీసుకోండి.
మార్చుకుందాం మరి, ఏం చేయలేం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.